హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మా ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు సరదాగా పన్నీర్తో రసగుల్లా ప్రిపేర్ చేద్దామని ఒక హాఫ్ లీటర్ దాకా పాలని ఇలా పన్నీర్ ప్రిపేర్ చేసి స్టార్ట్ చేసామండి. ఈ పన్నీర్ని బాగా ఇలా మనం చేతితో మెదిపినట్టుగా చేసి బాగా మ్యాష్ చేయాలి. ఎంతలా అంటే బాగా ఫైన్గా పిండిలాగా అయిపోవాలండి. బాగా ఎక్కువసేపు మనం దీన్ని మద్దన చేస్తే ఆయిలీగా అయ్యి బాగా దగ్గరగా పిండిలాగా అయిపోతుంది. సాఫ్ట్గా అయిన తర్వాత ఈ ఉండలు చేసుకునే లోపల ముందరగానే మనం పంచదార పాకం పట్టుకోవాలి. దానికోసం ఒక వంద గ్రాముల దాకా పంచదార, ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ దాకా వాటర్ తీసుకుని ఒక పది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ మరిగిస్తే పంచదార అంతా డిజాల్వ్ అయిపోయి లైట్గా మరగడం స్టార్ట్ అయిందండి. ఈ టైంలో మధ్యలోనే కొద్దిగా చేతికి నెయ్యి రాసుకుని మనం బాగా మెదుపుకున్న పన్నీర్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని పక్కన పెట్టుకున్నాము. తర్వాత ఈ బాల్స్ని ఇలా మరుగుతున్న పాకంలో మెల్లగా మనం వేసుకోవాలి. విడిపోకుండా చాలా బాగా వచ్చాయండి. ఫస్ట్ టైం ఇదైతే నేను చేయడం, నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వస్తాయని. ఎందుకంటే చాలాసార్లు ట్రై చేసినా కూడా విడిపోయినట్టు అయిపోయాయి. సో ఇలా పాకంలో వేసిన ఈ బాల్స్ ఒక పది పదిహేను నిమిషాల పాటు మనం పాకాన్ని లో ఫ్లేమ్లో మరిగించుకుంటే ఇవి పాకం అంతా అబ్జార్బ్ చేసుకుని లైట్గా తీగ పాకం వస్తుంది. అండ్ ఇవి కూడా మంచిగా స్వీట్గా స్పాంజీగా తయారవుతాయండి. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఇలా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని మనం చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకునేసరికి మనకి స్పాంజీగా బాగా పాకం పీల్చుకుని చాలా రుచిగా తయారవుతాయండి. నేనైతే ఇందులో ఏ మైదా పిండి యూజ్ చేయలేదు. జస్ట్ ఉండలు చేసుకోవడానికి వీలుగా కొద్దిగా నెయ్యి చేతికి అప్లై చేసుకున్నాను. ఇలా ఒక పదిహేను నిమిషాల తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత బాగా చల్లారేదాకా వీటిని ఇలాగే ఇందులోనే వదిలేస్తే బాగా పాకాన్ని అబ్జార్బ్ చేసుకుంటాయండి ఆ వేడిదనానికి. ఇలా ఎంతో స్పంజీగా చాలా టేస్టీగా ప్రిపేర్ అయిన ఈ రసగుల్లాల్ని మా పిల్లలైతే ఎంతో ఎంజాయ్ చేశారు. ఈ రెసిపీని ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Sri Lalitha kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.